ఓం శ్రీ మాత్రే నమః. వారాహి దేవి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తొలతూగుతూ ఉండాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే మరొక చక్కని మంత్రంతో చిన్న చిన్న మీకు తెలియకుండా ఇంట్లో మీరు చేసేటువంటి పొరపాట్ల గురించి తెలియజేయటానికైతే వచ్చానన్నమాట. మంత్రము అంటే ఇది మనం ప్రతిరోజు ఉదయం లేవగానే జపించుకునేటువంటి పవర్ఫుల్ మంత్రం అండి. అది లాస్ట్లో చెప్తాను. వీడియోలోకి అయితే వెళ్దామండి. వెళ్ళే ముందు మన ఛానల్ని కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి ప్లీజ్. ఇప్పుడైతే మీకు చెప్పబోయేది ఏమిటంటే, మన ఇంట్లో లక్ష్మీదేవి నివాసం ఉండకుండా వెళ్ళిపోవటానికి మన చేతులారా మనం చేసేటువంటి కొన్ని కొన్ని పొరపాట్లు అయితే ఉంటాయండి. అవి ఏమిటి, అది ఎందుకు ఇవ్వకూడదు అనేది ప్రత్యేకంగా వీడియోలో అయితే తెలుసుకుందాము. మనం మర్చిపోయి కూడా ఎప్పుడు అండి ఇంట్లో ఆడవాళ్ళు పక్కింటి వాళ్ళు, ఎదురింటి వాళ్ళు, పొరుగింటి వాళ్ళు అడిగారని చెప్పి కొన్ని కొన్ని ఇస్తూ ఉంటాము. కానీ వాటిల్లో లక్ష్మీదేవి ఉంటుంది అని, కొలువై ఉంటుంది అని చాలామందికి తెలియకపోవచ్చండి. ఈ వీడియో ద్వారా తెలుసుకుంటారని, ఇక ముందైనా జాగ్రత్త పడాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు తెలిసి నేను చదివిన గ్రంథాలు, పుస్తకాల్లో ఉన్నటువంటి పరిజ్ఞానాన్ని మీ ముందుకైతే తీసుకొస్తున్నాను. మీకు నమ్మకం ఉంటే కనుక మీరు కూడా తప్పకుండా పాటించండి. అది ఏమిటి అంటే కనుక, మన ఇంట్లో ఉండేటువంటి ఈ 5 వస్తువుల్ని ఎప్పుడూ కూడా మనం పొరపాటును కూడా దానంగా ఎవ్వరికి ఇవ్వకూడదండి. డబ్బులు తీసుకునైనా ఇవ్వవచ్చు, కానీ దానంగా ఊరికే వాళ్ళకి అడిగారు అని ఇవ్వటం అనేది అస్సలు చేయకూడదనమాట. ఆ వస్తువులు ఏమిటనేవి మీకు ఇప్పుడు స్క్రీన్ మీద నేను చూపించి వాటి గురించి మొత్తం క్లియర్గా చెప్తానండి. అయితే వీటిని కొన్ని కొన్నిటిని డబ్బులు తీసుకొని కూడా కొన్ని సందర్భాల్లో ఇవ్వకూడని సమయం అనేది కూడా ఉంటుంది. అది కూడా ఎప్పుడు అనేది మీకు తెలియజేస్తానన్నమాట. అలాగే చాలామంది పెట్టినవి పెడుతున్నారు అంటున్నారండి. ఏదైనా నాకు తెలిసిన పరిజ్ఞానంలో నేను చదివిన పుస్తకాల్లో మీకు కొంతవరకు తెలియజేస్తున్నాను. అంతేకాని నా స్వతంత్రంగా అంటే ఎవ్వరు కూడా దేవునిలాగా అన్నీ చెప్పేయరండి. కాబట్టి కొన్ని కొన్ని గ్రహించండి. ఇప్పుడు మనం ఇవ్వకూడని 5 వస్తువులు ఏమిటనేది తెలుసుకుందామండి. వాటిల్లో మొదటిగా వచ్చేసి పాలు. మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్నాయి కదండి, పాలనమాట. ఆ పాలని ఎవ్వరికీ కూడా ఎప్పుడూ పొరపాటున కూడా దానంగా ఇవ్వకండి. ఎందుకంటే మనకి క్షీర సముద్రాన్ని చిలికినప్పుడు లక్ష్మీదేవి అయితే ఎలా వస్తుందో, అంటే లక్ష్మీదేవి పాలల్లోంచి ఎలా వస్తుందో అంటారు కదా, ఆ లక్ష్మీ స్వరూపమైనటువంటిది పాలనమాట. కాబట్టి పాలని మనం ఎప్పుడూ కూడా ఎవ్వరికీ ఉచితంగా దానంగా ఇవ్వకూడదనమాట. అలాగే పెరుగు అండి. పెరుగు మనం సహజంగా పక్కింటి వాళ్ళు ఎవరైనా కొద్దిగా తోడు వేయటానికి తోడు బాలకి పాలు ఇవ్వండి అనగానే ఇస్తూ ఉంటాం కదా, అలా కూడా పెరుగు అయితే అస్సలు ఇవ్వకూడదంట. పెరుగు ఇవ్వటం వలన మన ఇంట్లో లక్ష్మీదేవి అనేది స్థిరంగా ఉండదంట. మన ఇంట్లోంచి వెళ్ళిపోవటానికి మనమే చేతులారా సహాయం చేసినట్టు. మూడో వస్తువు వచ్చేసి రాళ్ల ఉప్పు అండి. సముద్ర గర్భం నుండి పుట్టినటువంటి ఈ రాళ్ల ఉప్పు కూడా లక్ష్మీదేవి స్వరూపమే. కాబట్టి ఎప్పుడూ కూడా మనం ఉప్పుని చేతికి ఎవ్వరికీ ఇవ్వకూడదండి, ఉచితంగా అస్సలే ఇవ్వకూడదనమాట. ఎవరికైనా భోజనాల దగ్గర వడ్డించేటప్పుడు స్పూన్ పెట్టి వేసుకోమనాలి తప్ప మన చేతులతో మనం కూడా వెయ్యకూడదండి. ఇది చాలామందికి తెలియదు కాబట్టి చెప్తున్నాను. అలాగే ఇల్లు మనం శుభ్రం చేసుకోవటానికి చీపుర్లు వాడుతూ ఉంటాం కదండి. మన ఇంట్లో ఊడ్చుకున్న చీపుర్ని మళ్ళీ ఎదుటివారికైతే అస్సలు ఇవ్వకూడదండి. ఎందుకంటే ఏదైనా ఊడ్చిన దానితోనే ఊడ్చినట్లే పోతుంది అని మన పెద్దలు చెప్తూ ఉంటారు. అలా ఊడ్చే చీపురిని లక్ష్మీదేవి నివాసం ఉంటుందంట. కాబట్టి చీపుర్ని కూడా ఎప్పుడూ మనం ఎవరికీ దానంగా ఇవ్వకూడదండి. చీపుర్ని ఎప్పుడూ కూడా నిలబెట్టి ఉంచకూడదనమాట. అంటే మనం హ్యాండ్ వైపు పట్టుకునే వైపు ఉంటుంది కదండి, మీకు స్క్రీన్ మీద ఒక చీపురు పైకి నిలబెట్టి ఉంది, అలా అస్సలు నిలబెట్టి ఉంచకూడదు, పడుకోబెట్టి ఉంచాలి చీపుర్లని. ఐదవది వచ్చేసి బంగారం అండి. చాలామంది ఇవాళ రోజున బంగారం ఎవ్వరికీ ఇవ్వలేములే తల్లి అనుకుంటూ ఉంటారు. కానీ కొంతమంది సెంటిమెంట్గానో ఏదో ఒక రకంగా మనం ఇవ్వాలి కదా మన బాధ్యత అనుకుంటూ ఇస్తూ ఉంటారు. తప్పనిసరి అయినప్పుడు వారి దగ్గర ఎంతో కొంత తీసుకుని, అంటే ఏదో ఒక నామకే వాస్తి ఒక 10 రూపాయలు 50 రూపాయలు తీసుకొని ఇవ్వచ్చు. కానీ ఉచితంగా బంగారం అనేది కూడా, ఉచితంగా అంటాం కూడా తప్పేనండి, దానంగా బంగారం అనేది కూడా ఎవ్వరికీ ఎప్పుడు ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వకండి. ఈ 5 వస్తువులు మనం తెలిసి తెలియక దానం చేయటం వలన మన ఇంట్లో నుంచి లక్ష్మీదేవి వెళ్ళిపోతుందట. మన ఇంట్లో లక్ష్మీదేవికి ఉండటానికి కూడా ఇష్టం ఉండదట. ఇప్పుడు చెప్పుకున్న 5 వస్తువుల్లో లక్ష్మీదేవి ఎప్పుడూ కొలువై ఉంటుంది. ఆ లక్ష్మీదేవి కొలువై ఉన్నటువంటి వాటిని మనం ఎదుటివారికి దానంగా ఇచ్చినప్పుడు ఆ తల్లి వాటితో పాటే వెళ్ళిపోతుందట. అందుకోసం అనేసి ఎప్పుడూ కూడా ఇంట్లో ఆడవాళ్ళు తెలిసి కానీ తెలియక కానీ, ఇంతకు ముందు తెలియకపోయినా పర్వాలేదు, తెలుసుకున్న తరువాతైనా సరే ఎప్పుడూ కూడా వీటిని అస్సలు దానంగా ఇవ్వకండి. అలాగే ఏ వస్తువులు ఎప్పుడు తెచ్చుకోవాలి అనేది కూడా చిన్న క్లారిఫికేషన్ అయితే చెప్తానండి నాకు తెలిసినంతలో.
మనం పాలని ప్రతిరోజు తెచ్చుకుంటూ ఉంటాం కదా, అటువంటి పాలని ఉదయం పూట చీకటితో 5 గంటలకి తెచ్చుకోగలిగితే తెచ్చుకోవచ్చండి. లేదక్క ఆ సమయం కుదరదు అంటే సాయంత్రం 6 గంటల వేళ తెచ్చుకోండి, చాలా మంచిదండి. మనం తెచ్చుకునే వాటికి సమయాన్ని బట్టి కూడా మన ఇంట్లో లక్ష్మీదేవి అడుగు పెడుతుందనమాట. అలాగే చీపుర్లు అనేది మనం ఎప్పుడూ కూడా శుక్రవారం నాడు అస్సలు కొనుగోలు చేయకూడదండి. మనం ఊడుస్తూ ఉంటాం కాబట్టి మంగళ శుక్రవారాలు అనేది చీపుర్లు కొనటానికి అనువైన సమయం కాదు. మిగతా గురువారం రోజు, ఆదివారం రోజుల్లో ఇంటికి కొని తెచ్చుకోవచ్చు అనమాట. అలాగే ఉప్పు ప్యాకెట్టు మనం సాధారణంగా ఇంట్లో ఎవరైనా వాడుతూ ఉంటామండి. అయితే చాలామంది తెలియక సాల్ట్ వాడుతూ ఉంటారు. సాల్ట్ కన్నా కూడా రాళ్ల ఉప్పు, దొడ్డు ఉప్పు అనేది చాలా ప్రాముఖ్యతగాంచిందనమాట. మీరు ప్రతి శుక్రవారం రోజు కూడా సాయంత్రం సంధ్యా సమయంలో రాళ్ల ఉప్పు ప్యాకెట్ ఒక్కటి కొని తెచ్చుకోవటానికి ప్రయత్నం చేయండి. లక్ష్మీదేవి మీ ఇంట్లోకి నడుచుకుంటూ వస్తుందనమాట. ఎందుకంటే లక్ష్మీదేవికి ఆ ఉప్పుకి ఉన్నటువంటి బాంధవ్యం అనేది అలాంటిదనమాట. అందుకోసం అనేసి మనకి ఉప్పు ప్యాకెట్ ఎంతో అవ్వదండి, మనం డైలీ యూస్ చేస్తూ ఉంటే అయిపోతూ ఉంటుంది. కాబట్టి శుక్రవారం నాడు సాయంత్రం పూటగా కొనుగోలు చేసుకోండి, చాలా మంచి జరుగుతుంది, చాలా మంచిది కూడాను. ఇంకా పెరుగు అనేది మనం ఎప్పుడు ఇంట్లో ఉంచుకుంటాం కదండి, పాలని తోడుపెట్టి, దానికి ప్రత్యేకంగా ఏమీ చెప్పలేదు, నేను ఇంతవరకు చెప్పదలుచుకున్నాను. బంగారం అనేది మనకి విశేషవంతమైన రోజుల్లో అక్షయ తృతీయ, శ్రావణ మంగళవారం అలాంటి రోజుల్లో కొనుగోలు చేస్తూ ఉన్నట్లయితే మళ్ళీ మళ్ళీ ఆ తల్లి మన ఇంట్లోకి రావటం కోసం ఎదురు చూస్తూ ఉంటుందట. అందుకోసమని కుదిరిన వాళ్ళు ఎప్పుడైనా అక్షయ తృతీయ నాడు కానీ, ధనలక్ష్మి అంటే దీపావళి అప్పుడు కానీ బంగారాన్ని కొనుగోలు చేయటానికి ఎక్కువగా ప్రాముఖ్యత అనేది ఇస్తారనమాట. అటువంటి రోజుల్లో మనం బంగారం కొనుగోలు చేయటం వలన ఆ తల్లి మళ్ళీ మళ్ళీ మన ఇంటికి రావటం కోసం తల్లి ఎదురు చూస్తూ ఉంటుందట. అందుకని అలాంటి ప్రత్యేకమైన దినాల్లో, అలాంటి రోజులలో బంగారాన్ని కొనుగోలు చేయటం అనేది చేయండి, చాలా మంచి జరుగుతుంది. ఈ వీడియోలో మీకు చాలా వరకే అర్థమైంది అనుకుంటున్నానండి. ఇంకా ఏమైనా తెలియలేదు, అర్థం కాలేదు అనుకున్న వాళ్ళు కామెంట్ చేయండి. నాకు తెలిసినంత వరకు మీకు ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తానన్నమాట. Thanks for watching this video. Please do subscribe my channel.